దాన్ని ఆల్రెడీ మనం ఏం చేసాం, దాని సారాన్ని అంతటిని ఏం చేసాం, లాగేసాం. మట్టిని రిక్రియేట్ చేయాలి, సేవ్ సాయిల్, మట్టిని రిక్రియేట్ చేయాలి, మట్టిని రక్షించాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ చూడండి, ఇవే మళ్ళీ రిక్రియేట్ చేస్తాయి. హ్యూమస్ అనేటటువంటి పదార్థం తయారవుతుంది అనమాట ఈ ఎండిపోయిన ఆకులే. అండ్ రెండోది ఏంటంటే డైరెక్ట్ సూర్యరశ్మి ఇప్పుడు ఏమవుతుందంటే పొల్యూషన్ ఎక్కువ ఉండడం వల్ల యూవీ రేడియేషన్ ఎక్కువ వచ్చి ఈ ఎర్త్ని కొట్టేస్తుంది. భూమిని నేలతల్ని కొట్టేయడంతో ఇందులో ఉన్నటువంటి హెల్దీ బ్యాక్టీరియా, హెల్దీ సూక్ష్మజీవులు ఒక రెండు మూడు అడుగుల లోపులో ఈ జీవజాతి, ఇందులో చాలా రకాల బ్యాక్టీరియాస్ ఉంటాయి, చాలా రకాల వానపాములు ఇవన్నీ కూడా మొత్తం చనిపోతున్నాయి. రీక్రియేట్ ప్రాసెస్ అవ్వట్లేదు. అంటే మట్టికి మనం ఏం కావాలంటే నీడనివ్వాలి, ఇలాంటి హ్యూమస్ని ఇచ్చేటటువంటి ఎండు ఆకులు ఇవ్వాలి, తేమనివ్వాలి. అప్పుడు మాత్రమే మట్టిని రక్షించుకోగలం. ఆ మట్టిలో జీవాన్ని సృష్టించుకోవడానికి ఆస్కారం ఏర్పడుతుంది. అలా చేయగలగాలంటే మొక్క వేయడం, దాన్ని సంరక్షించడం. అండ్ నాకు ఇక్కడ నచ్చిన కమిట్మెంట్ ఏంటంటే మీరు అందరూ వచ్చేసరికి ఆల్రెడీ చాలా వరకు మొక్కలు వేశారు. ఇంకో కమిట్మెంట్ ఏంటంటే తాతయ్య గారు ప్లీజ్ ఇలా రండి ఒకసారి, ఇంకోసారి గట్టిగా చప్పట్లు కొట్టండి సార్, ప్లీజ్ సార్ ప్లీజ్. అంటే ఒక బాధ్యత అప్పచెప్పినప్పుడు ఆ కమిట్మెంట్ ఏదైతే ఉందో దానికి నిబద్ధతతో, అంటే ఆయన మాటల్లో నాకు ఆ స్పష్టత కనిపించింది. ఏమన్నారంటే, సార్ మీరు మొక్కల్ని ఎలా రక్షించబోతున్నారు, మీ ప్రణాళిక ఏంటి చెప్పండి సార్.
మాకు ఎన్ఆర్జెస్ ఇచ్చారండి. మాకు ఎన్ఆర్జెస్ ద్వారా ఒక ఫ్యామిలీకి హండ్రెడ్ డేస్ ఉంటుందండి.
ఓకే ఓకే
హండ్రెడ్ డేస్లో ఒక ఫ్యామిలీ ఇక్కడ పెడతామండి.
ఓకే
ఆ హండ్రెడ్ డేస్ అతను మొక్కలు నీరు చూసి సంరక్షించేలాగా, తర్వాత హండ్రెడ్ డేస్ అయిపోయిన తర్వాత ఇంకో హండ్రెడ్ డేస్ ఫ్యామిలీకి అప్పచెప్తామండి.
ఓకే ఓకే
మొత్తం ఇయర్ అంతా మొక్కల మీద అడాప్ట్ చేస్తాను.
ఒక్కొక్కరికి అడాప్ట్ చేసేస్తున్నారు. సో చూశారు కదా, అంటే ఇక్కడ ఎలాగ వాటర్ ఫెసిలిటీ ఉంది, ఒక మొక్క బాధ్యతను ఒక ఎన్ఆర్జిఎస్ ఫ్యామిలీకి అప్పచెప్తున్నానని స్పష్టంగా క్లారిటీతో చెప్తున్నారు.
అవును సార్.
ఎన్ఆర్జిఎస్ అనేది చాలా మంచి కాన్సెప్ట్. దాన్ని సద్వినియోగం మంచి పనులకు ఉపయోగిస్తే అది చాలా అద్భుతాలు సృష్టిస్తుంది. వాళ్ళ కడుపులు నింపుతుంది, ఇలాంటి ప్రకృతిని కాపాడగలుగుతుంది. మొక్కలు నీళ్లు పోసిన వాళ్ళ కుటుంబానికి, ఏంచిన ఈయనకి, ఇచ్చిన సంకల్పం కుటుంబానికి, డొనేట్ చేసిన Kadiyam nurseries families.
Yes sir.
Actually ఈ మొక్కలు అనేది కూడా ఇప్పుడు మేము సుమారుగా ముప్పై ఐదు వేలు దాటేసాయండి మా మొక్కలు. ఇవన్నీ కూడా కడియం నర్సరీస్ వాళ్ళు అందించినటువంటి టీం ద్వారా, ముఖ్యంగా మా అఖిల సంకల్ప అధ్యక్షులు గాదా నాగేశ్వరరావు గారు, తిరుమల నర్సరీ హరి గారు, అక్కడ ఉన్నటువంటి ఒక నలభై నర్సరీస్ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. మా అధ్యక్షులు వారు సూర్బాబు గారు, ఆయన మాకు పృథ్వీ అనే ఒక వాహనం మాకు డొనేట్ చేశారు. మాకు సంకల్పం ఫ్యామిలీలోనే రెండు కుటుంబాలు డొనేట్ చేయడం వల్ల ఆయన వెళ్ళి డ్రైవ్ చేసుకుని వెళ్ళి ఆ మొక్కలు తెస్తే మేము అక్కడ పెడితే ఇవాళ ఇక్కడికి మొక్కలు వచ్చాయి. అంటే ఉట్టిన గాలిలోంచి రాలేదు, అది ఎందరో యొక్క జేబులోంచి డబ్బులు ఖర్చు, శ్రమ, ఒక మంచి ఆశయం, వీటి వల్ల ఈ కార్యక్రమం చేయగలుగుతుంది.
మీ అందరికీ నేను చెప్పొచ్చేది ఏంటంటే, దయచేసి మీ పిల్లల కోసం, రేపటి భవిష్యత్తు కోసం మన అందరి యొక్క బాధ్యత ఏంటంటే మొక్కలు వేయడంతో పాటుగా వీటి పట్ల అవగాహన కల్పించి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళే, ఎనర్జీసీ మేట్స్ అందరూ, సిస్టర్స్ అందరూ కూడా చదువుకున్న వాళ్ళే, బ్రదర్స్ అందరూ కూడా చదువుకున్న వాళ్ళే. ఏదో సమయంలో మనం ఖాళీ కూర్చున్నప్పుడు మనం మాట్లాడుకుని మాట్లాడి తెలుసా సార్, ఫస్ట్ ఐటమ్ రాజకీయాలు ఉంటాయి సార్. రాజకీయాలు ఉంటాయి, కుటుంబ విషయాలు ఉంటాయి, సినిమాల గురించి మాట్లాడుకుంటామండి, ఊర్లో విషయాల గురించి మాట్లాడుకుంటాం. వీటి గురించి కాకుండా మాట్లాడుకోండి, నేను అయ్యొద్దాను. రెండు నిమిషాలు వాటిని పక్కన పెట్టి, ఒరే భవిష్యత్తు ఎలా అయిపోతుందట్రా, మనం ఇలా చేయకపోతే, మొక్కలేద్దాం, వాటిని రక్షిద్దాం అని అనుకున్నప్పుడు ఏమవుద్దంటే టాటా.